నాడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పొగ్గొట్టం కాలనీలో అక్రమ కట్టడాలను మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజుల్లా ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది జేసీబీతో తొలగింపులు చేపట్టారు కట్టడాలు తొలగింపు నేపథ్యంలో నిర్మాణదారులు వివాదానికి దిగటంతో పాటు పెట్రోల్ పోసుకుని ప్రయత్నం చేయడంతో స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి ఈ క్రమంలో అర్బన్ సిఐ బాబీ సంఘటనా స్థలానికి చేరుకుని వివాదాన్ని సర్దుమనగి చూశారు

어디서 왔어? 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 어디서 ફોર્મ લગાવીકડા સાઇડ મોક પર સિંહા ગાના છે બોલ ટી ચિલાયે ઓડી ઓડી બોર કોટુ ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మన టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు అది కోర్టులో కేసు జరుగుతున్నాయి అంటే రెండు వేల ఇరవై రెండు ముందు అక్కడ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు ఇరవై రెండు తర్వాత ఆ కేసు అంటే ఆడ హైకోర్టులో వాయిదా దావాలు జరుగుతున్నాయి అది ఆ స్థలం రాజా గారు కానీ అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ ఆర్డీఓ కానీ ఆర్డీఓ గారు కానీ జేసీ గారు కానీ కలెక్టర్ గారు కూడా క్లారిటీగా క్లియర్ గా ఇచ్చున్నారు అయితే కొంతమంది రైతులు వాళ్ళు మాకు గతంలో తొంభై తొంభై సంవత్సరాలకి లీవ్ లీజ్కి ఇచ్చున్నారని ఈ స్థలం మాకు మేము సేద్యం చేసుకుంటున్నామని అని వాళ్ళు కూడా కేసుకి పదకొండు మంది కోర్టులో కేసేస్తున్నారు ఆ దాని మీద ఇటు రాజావారికి అటు రైతులకి కేసు జరుగుతుంది అయితే కోర్టు స్టేటస్ క్యూస్ అని ఇవ్వటం జరిగింది అంటే ఎలా ఉందో అలానే ఉంచాలి ఫర్దర్ గా ఏ విధమైనటువంటి కన్సక్షన్స్ చేయకూడదు అని ఇచ్చున్నారు అందుకని మేము పాత కన్సెక్షన్ ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్తలేదు కొత్తగా ఎవరు కూడా కట్టొద్దని చెప్పి తెలియపరిచి ఉన్నారు తెలియ ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఈ రోజు ఏదైతే మేము డిమాలిష్ చేస్తున్నటువంటిది ఉందో మూడు రోజుల క్రితం మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని డిమాలిష్ చేస్తున్నాం చేసినప్పుడు కూడా వాళ్ళు మూడు రోజుల్లో మళ్ళీ వాటిని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అయితే ఈరోజు పోలీసు వారి బందోబస్తుతో ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిని డిమాలిష్ చేయడం జరిగింది కోర్టు ఆర్డర్ ప్రకారము ఎవరైనా ఉల్లంఘించి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది మెయిన్ ఏమవుతుందంటే అక్కడ మాకు కంటెంట్ కింద ఉంది కేసు అంటే మేము మా సొంత ఖర్చులతో మేము హైకోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఇది కోర్టు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కోర్టు ఆ ఉత్తర్వులని తప్పనిసరిగా మేము